గుంటూరు మల్లికార్జునరావుపేట మూడో లైన్ మనోవికాస్ స్కూల్ ప్రాంగణంలో మదర్ జ్ఞానమ్మ హోం వృద్ధుల అవసరాలు ఉపయోగపడి నూతన భవనాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు donor Gregory Trump, mister Barbara Trump మరియు గుంటూరు నగర మేయర్ కోవెలమూడి రవీంద్రబాబు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా సిస్టర్ సిల్వా మీడియాతో మాట్లాడుతూ మాకు చాలా సంతోషకరమని అన్నారు. దేవుని కృప వలన వయసు పైబడిన వృద్ధులకు మరియు వికలాంగులకు ఒక చక్కని నూతన భవనాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ పాస్టర్స్ మరియు సిస్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
Children to thrive. Thank you for your selfless and tireless service, Mary, the former Superior General, Sister Francis Anupama, Sister Jnana Jyoti, Sister Jyotsna Rani, Sister Sagar Pravita Kumari, C S S collaboration, and for being the backbone to our thanks to you all, dear. This event would be hollow without a true joyful expression that transcended all barriers and moved every heart. Thank you, dear teacher, and God bless you, dear. You pour into every child is truly.
That she has done. So
Smile, please.
అందరు క్యాంప్. స్వామి ఇక్కడ చూడండి, అందరు ఇక్కడ చూడండి. స్వామి అందరు ఇక్కడ చూడాలి.
Today is a very joyful day as we celebrate the inauguration of this beautiful house, taking care of the elderly who have some special needs. We're very grateful to be a part of it, and we thank all the sisters of Saint Anne for all their hard work and love that they give to so many people, especially the elderly. God bless.
నూతనముగా మా యొక్క మదర్ జ్ఞానమ్మ గారి యొక్క నూతన భవనాన్ని home for the elderly disabled children వాళ్ళకు మేము ఇక్కడ ఈ సెంట్ ఆన్స్ మనోవికాస్ కేంద్ర ప్రాంగణంలో నూతనముగా గృహాన్ని ప్రారంభించుకుని ఉన్నాము. దీనికి మాకు ఎంతో మంది ధర్మదాతలు వారి యొక్క సహాయ సహకారాన్ని అందించి ఉన్నారు. ఇది మా యొక్క పునీత అన్నాంబ సంస్థ ఫిరంగిపురం గారి తరపున మరి మా యొక్క గుంటూరు ప్రావిన్స్ లో మా యొక్క మదర్ జనరల్ ఆ గౌరవనీయులు మదర్ అంతోనమ్మ గారు, మరి అదే విధంగా మా యొక్క continuous donor father Raphael Reddy గారు, మరి అదే విధముగా మా యొక్క గుంటూరు ప్రాంతీయ విభాగ అధినేత సిస్టర్ మేరీ పాల్ ట్రీసా గారి యొక్క ఆధ్వర్యంలో సహాయ సహకారంతో మేము ఇక్కడ నూతనముగా మరి జీవితంలో ఎవరూ లేనటువంటి వారికి, ముఖ్యముగా వయస్సులో మీద పడి వయసు మీద పడినటువంటి విభిన్న ప్రతిభావంతుల యువ యువతులకు ఇక్కడ నూతన గృహాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మరియు ముఖ్యంగా ఈ రోజు ఇక్కడకు విచ్చేసినటువంటి మేయర్ రవీంద్ర బాబు సార్ గారికి, అదే విధంగా ఇంజనీర్ సార్ భావనారాయణ గారికి, మరి దీనికి మాకు సహాయాన్ని అందించిన మా యొక్క శ్రేయోభిలాషులు స్నేహితులు మరి డీకన్ గ్రెగరీ బార్ ట్రంప్ గారికి మరియు వారి యొక్క సతీమణి బార్బరా గారికి ఆ మేమందరం కూడా చేతులు జోడించి ఆ శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాము. మాకు వారు ఇచ్చినటువంటి యొక్క గొప్ప అవకాశానికి మరి మా యొక్క తల్లి జ్ఞానమ్మ గారి యొక్క దివ్య ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఈ యొక్క నూతన భవనంలో ఉంటాయని మేమందరము ఆశిస్తూ మా తల్లి జ్ఞానమ్మ గారికి అంజలులు ఘటిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ, మరి ఇక్కడ మా యొక్క ప్రిన్సిపల్ సిస్టర్ సిస్టర్ సగాయి సెల్వాయిడా గారి తరపున, మా యొక్క టీచర్స్ అందరి తరపున, మా చిన్నారి బిడ్డలందరి తరపున ప్రతి ధర్మదాతకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాము. మా చిన్నారి బిడ్డలందరూ కూడా వారికి మాట మాటలు రావు, వినపడదు. మరి అదే విధంగా మానసిక వికలత్వం లేనటువంటి చిన్నారి బిడ్డలు చక్కటి నృత్య ప్రదర్శనతోటి మరియు అర్థవంతమైనటువంటి ప్రదర్శన ఇచ్చి ఈ రోజు యొక్క ఆ నూతన గృహ ప్రారంభోత్సవాన్ని చాలా గొప్పగా చేసి ఉన్నారు. దీనికి సహకారం అందించినటువంటి మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయేతర బృందాన్ని బృందం అందరి.